Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే కేసీఆర్ గారు ఎలక్షన్స్ అయిన తర్వాత ఫర్ the first time చలో నల్గొండ అనే పేరుతో ఒక బహిరంగ సభని ఏర్పాటు చేశారు. అసలు ఈ బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఎన్నికల తర్వాత ఆయన అనారోగ్యం పాలవటం, శస్త్రచికిత్స అనంతరం ఈరోజు బయటికి రావడం కూడా జరుగుతూ ఉంది. సహజంగానే ఎన్నికలు సమీపిస్తున్న తరుణం ఇది. గతంలో ప్రభుత్వం పరంగా వాళ్ళు చేసినటువంటి కొన్ని తప్పిదాలు ఉన్నాయి. ముఖ్యంగా నీటికి సంబంధించి, జన జలానికి సంబంధించి మనం కొట్లాడింది జలం కోసం, జనం కోసం కదా. మరి దాంట్లో తప్పులు జరిగినాయి ఈ ప్రభుత్వం వల్ల అని చెప్పి అనేది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అభియోగం. లేదు, మేము పారదర్శకంగానే ఉన్నామంటానికి మీరు నిన్న మాట్లాడిన మాటలే నిదర్శనం. ఇంకా వాళ్ళకి మేము ఇయ్యలేదు కదా, మేము ఎలాంటి సంతకాలు పెట్టలేదు అనేది వీళ్ళ వాదన. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు జరుగుతున్న వివాదంలో నల్గొండ ప్రజలకు ఎక్కువ అన్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో నల్గొండకు సభ ఎన్నుకోవడం జరిగింది. అంటే ప్రజల్లోకి ముందుగా నల్గొండ నుంచే ప్రారంభిద్దాం దీనికి సంబంధించింది అనేది. ఎందుకంటే కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా నల్గొండ నుంచే మొదలవుతుంది కాబట్టి, నందికొండ నాగార్జున సాగర్ అనేది అక్కడే కాబట్టి దాని గురించి వాస్తవాలు చెప్తామన్న ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరారు. మరి ఈరోజు మేడిగడ్డ సందర్శనకి వీళ్ళంతా బయలుదేరి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. అంటే ఇది ఒక రాజకీయ క్రీడ, ఇద్దరు కూడా, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
వాస్తవంగా ప్రజలకి ఏదో ఉపయోగం, ఎవరి వల్ల నష్టం జరిగిందనే దానికంటే కూడా దానికి పూడ్చుకొని ప్రజలకి ఏదో ఉపయోగం అది చేసుకుంటా ఇద్దరు కలిసి ముందుకెళ్తే తెలంగాణ ప్రజలకు ఉపయోగం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందేసుకుంటూ ఉంటే నిందలతోటి సరిపోయింది, దానివల్ల ప్రయోజనం ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఎన్నికలు రాబోతున్న సమయంలో రేపు పొద్దున లోక్సభ ఎన్నికల్లో ఎవరికి ఎక్కువ ప్రార్థన ప్రాతినిధ్యం దక్కితే వాళ్ళ ఆధిపత్యం ఉంటుందన్న ఉద్దేశంతో వీళ్ళు ఆడుతున్నటువంటి రాజకీయ క్రీడ ఇది.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా అయితే ఏమి లేదు.
అయితే ఇప్పుడు కృష్ణానది జిల్లాలు ఒకప్పుడు కేసీఆర్ గారు ముందే కేంద్రానికి అప్పచెప్పారు. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కేంద్రానికి అప్పచెప్తున్నారు, దానివల్లనే నేను చెలో నల్గొండ ఒక సభని ఏర్పాటు చేశాను అంటున్నారు. ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు గతంలో అప్పచెప్పారు అనేది కాంగ్రెస్ పార్టీ వాదన. మేము అప్పచెప్తే మళ్ళీ ఇప్పుడు తీర్మానం మీరు ఎందుకు చేశారనేది వీళ్ళ వాదన. గతంలో అప్పచెప్పకపోబట్టే కదా, మేము సంతకాలు చేయకపోబట్టే కదా ఇంకా అది అట్లానే ఉంది, ఆ వివాదం అలానే నడుస్తుంది కదా, తిరిగి మీరు అప్పచెప్పబోతున్నారు అని చెప్పని వీళ్ళు మాట్లాడుతున్నారు. లేదు, మీరు చేసిన దాంట్లో పొరపాటు ఉంది, దాన్ని సర్దిద్దబోతున్నాం అని చెప్పని వీళ్ళు మాట్లాడుతున్నారు.
అవును, వీళ్ళు చెలో మేడిగడ్డ అనే ఒక సభని ఇందులో ఈ ప్రాజెక్ట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి, సరిగ్గా కంప్లీట్ చేయలేదు అనే వాదంతో చెలో మేడిగడ్డ అనే ఒక బహిరంగ సభను ఏర్పాటు చేశారు.
మేడిగడ్డ, అవును అవును, కాళేశ్వరానికి సంబంధించి చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి గతంలో ఒక వెయ్యి నుంచి పదివేల కోట్ల రూపాయలు కనుక ఖర్చు పెడితే ఈ నల్గొండ ప్రాంతానికి సంబంధించి నీటి అవసరాలని తీరే అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాదన. అందులో కొంత నిజం ఉందన్నమాట వాస్తవమే. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డలో జరిగినటువంటి ఆ కుంగిపోయినటువంటి పిల్లర్స్ ఇటు చూసుకుంటూ ఉంటే అక్కడికి వీళ్ళు ఆల్రెడీ దానికి జరిగిందనేది వాస్తవం, ప్రజలందరూ కనబడిపోయింది. పరిష్కారం ఏంటి?
అవును.
ఇప్పుడు శాసనసభ్యులు వెళ్ళినందువల్ల పరిష్కారం అయితే కాదు కదా. దానికి ఇంజనీర్లు వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళి దానికి ఎట్లా జరిగింది ఏంటి, అది పనికొస్తుందా లేదా, జరిగింది ఏంటనేది విచారణలో తేలి దానికి దోషులను కనుక శిక్షిస్తే అందరికీ సంతోషం.
అవును.
ఎవరు చేసినా తప్పు తప్పే కదా. మరి దానికి సంబంధించింది మేడిగడ్డ వరకే పరిమితం అయిందా, ఇలాంటి అంటే సరైన కట్టడం కాదు అనేది చెప్తున్నారు కాబట్టి అక్కడ మిగిలిన చాట కూడా ఇట్లానే ఉందా అనేది వాళ్ళందరూ పరిశీలించి చెప్తే దానికి మంచి చెడు అనేది ఒక నిర్ణయానికి వస్తారు ప్రజలు. దాని గురించి కాకుండా ఇప్పుడు సందర్శన వల్ల ఉపయోగం ఏముంది? ఇంతకుముందు వాళ్ళు సందర్శించారు, వీళ్ళు సందర్శించారు. దానికి మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరిని వెళ్లకుండా చేయటం కూడా జరిగింది. కానీ అక్కడ లోపం జరిగిందనేది స్పష్టంగా కనపడుతుంది, ప్రపంచానికంతా తెలిసింది. ప్రత్యేకంగా ఇప్పుడు వెళ్ళినందువల్ల, శాసనసభ్యులు వెళ్ళినందువల్ల వరగబెట్టేది అయితే ఏముంటుంది చెప్పండి. కాబట్టి ముందుగా ఆ జరిగిన దానికి విచారణ చేపట్టి దాని మీద ఎవరు ఎవరి ద్వారా జరిగిందో విచారణలో వాళ్ళని దోషులుగా తెలిసి శిక్ష అయితే మాత్రం మంచి పరిణామం అది.
కానీ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం, ఒకళ్ళు వచ్చేసి చెలో నల్గొండ అని, ఒకళ్ళు వచ్చేసి చెలో మేడిగడ్డ అని, ఇదంతా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారా?
నిస్సందేహంగా ఎలక్షన్ రేపు జరిగే ఎన్నికల్లో పైచేయి సాధించడం కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంటే అత్యధిక స్థానాలు సంపాదించుకొని ఆధిపత్యం చలాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. తప్పు కూడా కాదు అది, ఏ రాజకీయ పార్టీ అయినా చేసేది. కాకపోతే ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టకుండా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో ఏంటో చెప్పి ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నిక జరగాలని చెప్పి నా బోటాడు కోరుకుంటూ ఉంటారు.
అవును. ఇప్పుడు చెలో మేడిగడ్డ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. అంటే దీని ముఖ్య కారణం ఏంటంటే ప్రాజెక్ట్లో కొన్ని అవకతవకలు ఉన్నాయని. అసలు ఏంటి ఆ మిస్టేక్స్ ఉన్నాయంటారు?
జరిగింది కదండి, అదే చెప్పేది. మేడిగడ్డలో అది కుంగిపోయింది ఒక పిల్లరు, అలాగే నెర్రెల బారిని అని చెప్పని స్పష్టంగా కనపడతానే ఉంది.
అవునవును.
అవన్నీ కనపడతానే ఉన్నాయి కదా. గతంలో కొంతమంది వెళ్ళొచ్చారు, దానికి సంబంధించిన నిపుణులు కూడా తెలిసి చెప్పేశారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళినందువల్ల ఒరగబెట్టేది ఏంటనేది నా అభిప్రాయం. శాసనసభ్యులు వెళ్తారు, ముఖ్యమంత్రి గారు వెళ్తారు.
అవును.
వెళ్ళినందువల్ల ఏం సా ఇక్కడ ఆల్రెడీ దానికి సంబంధించి శాసనసభలో వాళ్ళు చూపెట్టారు ఎట్లా ఉంది ఏంటనేది. మరి కొంతమంది నిపుణులు పరిశీలించి దాంట్లో లోపాలు జరిగినాయి అని చెప్పని చెప్పారు. అవన్నీ మీ దగ్గర ఉండే దానికి తగు విధంగా చర్యలు తీసుకోండి, బాధ్యులు శిక్షలేయండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళినందువల్ల ఒరిగేది ఏమైతే ఏం లేదు కదా.
అవును, లేదు.
పోనీ మీరు అక్కడికి వెళ్ళి దాన్ని చూసి మాట్లాడితే ఏమన్నా పరిష్కార విధానం దొరికితే చెప్పండి, దొరకదు కదా.
కాబట్టి అదే నేను అనేది, దానికి పరిష్కారం చూపించండి.
హ్మ్.
జరిగిన నష్టానికి నివారణ చర్యలు ఏంటి, మరి అది అక్కడ పనికొస్తుందా లేదా, మేడిగడ్డ సంబంధించింది, మళ్ళీ తిరిగి ఏం చేయాలి, దానికి నిపుణులందరూ కలిసి ఏ సలహాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారు, సాంకేతిక పరిజ్ఞానంలో బాగా మెళకువలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడేసి మంచి చెడు ఏంటి, ప్రత్యామ్నాయం ఏంటి. ఇప్పుడు ఇప్పుడు అన్ని కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి కట్టారు కదా, కొన్ని వేల కోట్ల రూపాయలు.
అవును. మరి దీనికి కేసీఆర్ గారు ఏం స్పందించట్లేదు.
ఆయన న్యాయమే జరిగింది, పొరపాటు జరిగింది అంటున్నారు. ఎవరైనా కనపడుతుంది కాబట్టి వితండవాదం అయితే వాళ్ళు చేయట్లేదు కదా.
హ్మ్.
కొంత జరిగింది, అక్కడ లోపం జరిగింది అని అంటున్నారు.
హ్మ్.
సరే, అంత పెద్ద దాంట్లో అలాంటిది పరిశీలన లేకుండా చేయడం అనేది నిస్సందేహంగా పెద్ద తప్పే, అందుట్లో అనుమానం ఏం లేదు.
అవును.
అది సామాన్యమైన విషయం అయితే కాదు కదా.
అవును.
కాబట్టి దాని గురించి వాళ్ళు పొరపాటు జరిగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అక్కడ ఎలా జరిగింది అనేది, మరి సాంకేతిక నిపుణులు దాన్ని ఎట్లా అనుమతిచ్చారు, వాళ్ళది కూడా తప్పు ఉంటుంది కదా.
హ్మ్.
నిజంగా ఆ తప్పుకు ఎవరై బాధ్యులు, ఒకళ్ళిద్దరికి సంబంధించింది కాదు కదా, జాతికి సంబంధించింది అది.
అవును.
కాబట్టి దాన్ని ఒకసారి పరిశీలించి వాళ్ళు తగిన తగిన విధంగా చర్యలు తీసుకొని త్వరితగతిన విచారణ చే పూర్తి చేసి వాళ్ళకి శిక్ష పడేస్తే తెలంగాణ ప్రజలందరూ కూడా దాన్ని ఆమోదిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
Yeah sir, thank you sir.